వంశీ గారు నమస్తే అండి, హర్షణీయానికి స్వాగతం. మొదటి ప్రశ్న సార్, ఇప్పుడు కొంతమంది రాతలు, కొంతమంది మాటలు మనల్ని జీవితంలో చాలా ప్రభావితం చేస్తాయి. అట్లా మిమ్మల్ని బాగా ప్రభావితం చేసిన వాళ్ళు ముగ్గురు గురించి చెప్పగలరా?
నేను చిన్నప్పటి నుంచి చదవడంలోంచి పుట్టింది, ఏం పుట్టినా చదవడంలోంచి. ఇది చదువు అని చెప్పిన మనిషి ఎవరు లేరు నాకు, గురువు అలాగే ఎవరు లేరు. మా ఊరి లైబ్రరీలో చిన్నప్పటి నుంచి నేను చదువుతూనే ఉన్నా. అలాగా చదివిన కథల్లో నన్ను ఇన్స్పైర్ చేసిన కథ ఠాగూర్ది క్షూత పాషాణాలు. అదొక అద్భుతమైన కథ అండి అది. ఆ తర్వాత చాలా లతగారి సాహిత్యం, చలంగారి సాహిత్యం, బుచ్చిబాబు గారిది, ఇంకా అక్కడి నుంచి చాలా చాలా చదివానండి.
ఇవన్నీ 16 ఏళ్ల లోపల చదివారు మొత్తం ఇదంతా, ఈ సాహిత్యం అంతా.
చిన్నప్పటి నుంచి చదువుతూనే వస్తున్నానండి. చదివినవి
చదవడం బాగా ఇష్టం మీకు. ఓకే.
అలా చదవడం మొదలుపెట్టానండి.
తర్వాత మీరు 17 ఏళ్ల వయసులో ఇంటి నుంచి దూరంగా వచ్చేసారు, మద్రాసు వచ్చేసారు.
17, 18, 19 గుర్తులేదు, చాలా చిన్న వయసు, టీనేజ్లోనే వచ్చాను.
చాలా చిన్న వయసులో వచ్చేసారు. వ్యక్తిగతమైన కారణంతో మీరు మద్రాసు వచ్చారు.
అంతే అంతేనండి, తప్ప సినిమా పిచ్చేది ఏమి లేదు నాకు.
సినిమా గురించి అసలు ఇంట్రెస్ట్ లేదు.
అసలు
ఓకే. అప్పటికే మీరు కొన్ని కథలు రాయటం జరిగింది కదా సార్, మద్రాసు వచ్చేటప్పటికే మీరు రాయటం జరిగింది.
నేను మద్రాసు వచ్చే నాటికే ఒక 2-3 కథలు, 2 నవలలు రాశానండి.
నవలలు కూడా రెండు.
నవల్లో కూడా అందులో మంచు పల్లకి నవల ఒకటి, ఇంకో నవల ఇంకోటి ఉందండి, అది చెత్త, అది మంచిది కాదు, అదొక నవల. 2 నవల్లో నేను మద్రాసు బయలుదేరే ముందు అప్పటికే రాశాను, పబ్లిష్ అయినాయి పుస్తకాలు, పెద్ద పెద్ద సంస్థల్లో పబ్లిష్ అయినాయండి. అప్పుడు నవభారత్ బుక్ హౌస్ అని చాలా ఫేమస్ అండి ఆ రోజుల్లో. సులోచన రాణి గారివి అవి వేసేవారండి వాళ్ళు పబ్లిష్ చేశారండి నవల. అంటే ముందు ఆంధ్రజ్యోతి సీరియల్ నవలా ప్రియదర్శిని అని 6 వారాలు ఎంతో చిన్న చిన్న నవలండి, నవలికలు. అందులో ఇది రెండో నవల అనుకుంటాను. ఇది అలాగా ఆ వచ్చిన నవలల్ని వాళ్ళు పుస్తకాలుగా వేశారు, చిన్న చిన్న బాపుగారి బొమ్మలతో, బాపుగారి ముఖ చిత్రాలతో.
అప్పుడు ఫస్ట్ నుంచి బాబు గారి బొమ్మలతో వచ్చేసాయి.
నా మొట్టమొదటి కథకే బాపుగారి బొమ్మ వేశారండి. మొట్టమొదటి నవలండి ఇది, దీనికి కూడా బాపుగారే. రెండో నవల కూడా బాపుగారే. నవల పరమ చెత్తది కానీ అద్భుతం ఉంది బాపుగారి బొమ్మ. ఆ బొమ్మ చూసి కూడా మొన్న రీరైట్ చేద్దాం అనుకుంటున్నాను.
తర్వాత మీకు మొట్టమొదటి పారితోషికం ఎప్పుడు వచ్చింది? దాంతో ఏం చేశారు మీరు?
అంటే అసిస్టెంట్ డైరెక్టర్ గానా డైరెక్టర్ గానా
రచయితగా మొట్టమొదటి సంపాదన మీది.
రచయితగా మొట్టమొదటి పారితోషికం ఆంధ్రజ్యోతి ఆంధ్ర దీపావళి కథల పోటీలలో నా కథకు థర్డ్ ప్రైజ్ వచ్చిందండి.
కాంపిటీషన్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది.
థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఆ రోజుల్లో ప్రైజ్ రావడం చాలా గొప్ప విషయం. 250 రూపాయలు చెక్ వచ్చిందండి నాకు. ఓ ఎడిటర్ గారి లెటర్, పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారిది. దాంతో అనపర్తి వెళ్ళి, అంటే దగ్గరలో స్మగుల్ సామాన్లు అమ్ముతారు అనపర్తిలో, హెన్రీ శాండేజ్ అనే వాచి కొందాం అనుకున్నాను. కానీ ఎవరో రాజకీయం చేసి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అది కాపీ కదని వాళ్ళకి లెటర్ రాసేసరికి ఆ ప్రైజ్ ఆగిపోయింది.
అయ్యో!
నేను ఆ వాచి కొనలేకపోయాను. ఆ చెక్కు మళ్ళీ వెనక్కి పంపించేయాల్సి వచ్చిందండి.
చెక్ వెనక్కి పంపించేసి మళ్ళీ కొన్నారా హెన్రీ శాండర్స్ వాచ్ ఎప్పుడైనా తర్వాత?
లేదండి, మళ్ళీ ఎప్పుడు వాచే కొనలే. రీసెంట్గా ఒక వాచి నా ఫ్రెండ్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారు. అదేంటి యాపిల్ వాచ్, ఇది ఏదో 75,000 ఎంతో. నేను ఎప్పుడు వాచి పెట్టనండి, నా ఫ్రెండ్ ఇవ్వడం జరిగిందని అప్పుడప్పుడు పెడతాను అనమాట.
Interesting sir. ఇప్పుడు మీరు దర్శకత్వం, కథా రచన రెండిట్లో కూడా మీకు బాగా పేరు వచ్చింది, బాగా చక్కటి పేరు వచ్చింది. సో మీకు ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేయడం జరిగిందా మీ రచనలు దీని మీద, సినిమాలు రచనల మీద అని మీరు అనుకుంటున్నారా?
ఏమోండి అలానే అనుకోవట్లేదు, కానీ ఒకటి తెలుసుకున్నాను. అంటే మీరు ఇది అడగని ప్రశ్న, అది మటు చెప్తాను నేను.
చెప్పండి సార్.
ఎంత అద్భుతం చేద్దాం అనుకున్న ఆ రచన గొప్పది కావాలండి.
కరెక్ట్.
ఒక అద్భుతమైన సినిమా తీయాలంటే రచన గొప్పది కావాలి. నేను ఈ అనుకోవడానికి ముందు అకిరా కురసోవా చెప్పిన ఒక వాక్యం కారణం కావచ్చు, నా జీవితానుభవం కారణం కావచ్చు. రచన అది ప్రధానమండి. నువ్వు ఆ రచన చేయడానికి ఎప్పుడైతే నీలో ఆ క్రియేటివిటీ చచ్చిపోయిందో ఇంకా అన్ని విధాలుగా అన్నీ చచ్చిపోతాయి నాకు తెలిసి. అంటే రచన అనేది అంత గొప్పది, అంత ప్రధానమైంది.
అంటే ఇదే లైన్స్లో సార్, మహల్లో కోకిల నావల్ రాశారు మీరు, తర్వాత అది సితార సినిమాగా వచ్చింది. నాకు ఇష్టమైన సినిమాల్లో అదొకటి. మామూలుగా రచనలు చేసినప్పుడు ఇప్పుడు ఆర్కే నారాయణ గారు గైడ్ సినిమా తీయటం జరిగింది, దేవానంద్ తీస్తే నేను విన్నది ఏంటంటే, విన్నది చదివింది, ఆయనకు చాలా అసంతృప్తి ఉండింది ఆ సినిమా ఎట్లా తీశారు అనే దాని మధ్య. ఇక్కడ తమాషా ఏంటంటే ఎవరైతే రచన చేశారో మీరే సినిమా తీయటం జరిగింది. రచన నుంచి సినిమాకి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే దాంట్లో మీకు ఎంత సంతృప్తినిచ్చింది ఆ సినిమా? ఆ పరంగా చూసుకుంటే, ఒక రచయితగా చూసుకుంటే.
నాకు ఆ నవల సినిమా చేసినప్పుడు అండి చాలా అద్భుతమైన విజువల్స్ వర్కౌట్ చేశాను ఫస్ట్ హాఫ్లో. అది ఎక్కడో రాశాను కూడా, ప్రొడ్యూసర్ గారు అవన్నీ బోర్ కొడతాయా తీసేయమన్నారు. ఇళయరాజా గారు అసలు ఆ సినిమా నచ్చిందే ఆ విజువల్స్ కంటే ఆయనకి అద్భుతంగా నచ్చేసింది ఇళయరాజాకి. ఆ ఇళయరాజా సినిమా చూడడానికి వేరే కథ ఉంది, ఆ తర్వాత ఎప్పుడని చెప్తాను, ఇప్పుడు వద్దు. టోటల్గా సినిమా నేను అనుకున్నట్టు తీయలేదు. ఆ క్లైమాక్స్ కానీ అది కానీ వేరే, నవల్లో ఉన్నది వేరే, నేను అనుకున్నది వేరే. కమర్షియల్ ఫిల్మ్కి ఇలా క్లైమాక్స్ ఉండాలని ప్రొడ్యూసర్ గారు చెప్పడంతో ఆ విధంగా మలచడం వల్ల అది నాకంత నేను సాటిస్ఫై కాల. సినిమా బాగుండొచ్చు, బాగుందని అన్న తర్వాత. అలాగే ఫస్ట్ హాఫ్లో కొన్ని విజువల్స్ ట్రిమ్ చేశాను చూసారా, 6-7 నిమిషాలు, అదొక అద్భుతం అండి. దానికి ఇళయరాజా ఇచ్చిన మ్యూజిక్ కూడా అద్భుతం. అవన్నీ లేవు రిలీజ్ అయిన సినిమాలో.
ఆ థీమ్ ఒకటి ఉంది కదా సార్, సితారలో ఒక థీమ్ ఉంది కదా ఇళయరాజా గారు చేస్తారు, చాలా అద్భుతమైన థీమ్ అది. మీరు ఆ సీన్ చెప్తుంటారు కదా, ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, ఇప్పుడు సుమన్ ఎంటర్ అయ్యేటప్పుడు లోపలికి ఆ షాట్ మొత్తం అంతా నిశ్శబ్దమే ఉంటుంది చాలాసేపు వెనకాల బ్యాక్గ్రౌండ్,
షార్ట్ కాదు అది, మొత్తం టోటల్గా 2 రీళ్ళు నిశ్శబ్దం అండి.
అది చాలా చాప్ చేయాలి,
ఒకే ఒక్క లైన్ ఉంటుంది అంతే డైలాగ్, మొత్తం అంతా ఒక్క డైలాగ్ ఉంటుందండి మొత్తం. ఇళయరాజా గారు ఆర్ఆర్ఏ. అది 2 రీళ్ళు కాదండి, 3 రీళ్ళు, ఒక రీల్ లెంగ్త్ తీసేయాల్సి వచ్చింది.
కంప్లీట్ రీల్ తీసేసి అది బాగుంటుంది అవి మొత్తం అదంతా విజువల్ అంతా సెట్టింగ్.
అది తీసే
తర్వాత మీరు రచనలో ఎక్కువ ఎంజాయ్ చేస్తారా, సినిమాలు తీయటం ఎక్కువ ఎంజాయ్ చేస్తారా?
ఏం చేసినా మనసుతో చేయాలండి. ఇది నేను ఓషో నుంచి నేర్చుకున్నదే. ఏం చేయండి, రచనే చేయండి, సినిమాయే తీయండి, ఇల్లే తొడవండి, గచ్చే కడగండి, అది మనసుతో చేయమని చెప్తాడండి ఓషో. అది నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. నేను ఆ విధంగానే చేస్తానండి. సో అన్నీ ఏం చేసినా మనసుతో చేస్తే ఆ తృప్తి అంతే.
మీరు మామూలుగా మీతో మీరు టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు, దూరంగా, అందరికీ దూరంగా. సో ఇప్పుడు లాక్డౌన్ అనేది ఫోర్స్డ్ లాక్డౌన్ వచ్చింది మా అందరికీ. మీరు లాక్డౌన్లో ఏం చేశారు?
నా జీవితకాలం అంతా లాక్డౌన్ అండి నా జీవితం. ఎలా అంటే రేపు వస్తున్నామని నేను మీరు రాత్రి ఎప్పుడో ఫోన్ చేశారు నిన్న సాయంకాలం.
అవును అవును,
అప్పటి నుంచి ఇప్పుడు టైం ఎంత అయిందండి?
ఇప్పుడు 11.
పగలు 11 దాటింది. ఇంతవరకు ఎవరో నాకు ఫోన్ చేయలేదు.
ఓకే.
సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ చేశారు ఎవరో. సో ఆల్మోస్ట్ నిశ్శబ్దమే.
ఇదంతా లాక్డౌన్ లాగే ఉంటుంది కదా నా పరిస్థితి. కాబట్టి నాకు ఈ లాక్డౌన్ నన్ను ఏమి రకమైన ఫీలింగ్ తీసుకురావట్లేదు. ఎప్పుడు నేను ఇలాగే ఉంటానండి, సాధ్యమైనంత వరకు నిశ్శబ్దంగానే ఉంటాను.
బాగుంది సార్, ఇది చాలా బాగుంది. తర్వాత మీరు మధ్యలో కొంతకాలం బ్రేక్ తీసుకోవడం జరిగింది సార్. ఆ బ్రేక్ తర్వాత మళ్ళీ మీరు రచనలు స్టార్ట్ చేశారు. ఈ బ్రేక్లో మిమ్మల్ని ఎట్టా మీరు రీఛార్జ్ చేసుకున్నారు?
ఎప్పుడు బ్రేక్ అంటారు?
అంటే మీరు యానాంలో గడిపిన కొంతకాలం చెప్తారు కదా, ఆ దాని గురించి మాట్లాడుతున్నారు.
గుర్తురాట్లా.
ఎట్లా మిమ్మల్ని రీఛార్జ్ చేసుకున్నారు మళ్ళీ? కంప్లీట్గా మీరు సినిమాల్లో ఉన్నప్పటి ఇది కూడా మీరు అవన్నీ వదిలేసి ఒక బ్రేక్ లాగా తీసుకున్నారు కదా.
ఏం లేదు, రీఛార్జ్ అనేది పనిగట్టుకుని ఏం చేయనండి నేను. జీవితంలో అనుభవాలు ఇవే రీఛార్జ్ చేయడానికి కారణాలు అవుతాయి అంత ముఖ్యంగా.
ఇప్పుడు మీరు రాస్తున్న కథలు ఉన్నాయి కదా, చాలా మటుకు కథలు అక్కడ నేపథ్యంతో తీసినవి, గోదావరి నేపథ్యంతో తీసినవి. అప్పుడు ఈ కథలకు ఏమన్నా పునాది ఆ బ్రేక్లో పడిందా మీకు? చాలా మందితో మాట్లాడడం, లేదంటే మామూలు రెగ్యులర్ కోర్సు?
అదేం కాదండి, నేను మామూలుగా అలా తిరుగుతూ ఉంటాను అంతే.
అదేం కాదు.
అది పనిగట్టుకుని ఆ యానం వెళ్ళడం వల్ల అనేది ఏమి కాదండి. ఎప్పుడు అలా తిరుగుతూనే ఉంటాను ఆ ప్రాంతాలకు వెళ్తే.
మీరు పుస్తక ప్రియులు కదా, విపరీతంగా చదువుతారు. మీరు ఎలాంటి పుస్తకాలు చదవడానికి ఇష్టపడతారు?
నేను విపరీతంగా చదువుతాను ఏం కాదు, కానీ చదువుతానండి అప్పుడప్పుడు అంతే. ఎలాంటివి అంటే కాదండి, నాకు నచ్చిన కథలు ఏమన్నా అడగండి చెప్తాను కొంతమంది.
నచ్చిన కథలు చెప్పండి.
సరే, అంటే ఇవి చెప్పడం వల్ల మీకు ఏమన్నా ఓహో ఈ రకం టేస్ట్ అని అర్థం వద్దో లేదో నాకు తెలియదు, నాకు నచ్చినవి చెప్తా.
చెప్పండి సార్.
గొల్లపూడి మారుతీరావు గారిది జుజుముర, ఆర్ఎస్ సుదర్శనం మధుర మీనాక్షి, సి రామచంద్రరావు గారిది వేలిపెళ్ళై,
వేలు బిళ్ళ.
పురాణం సుబ్రహ్మణ్య శర్మ నీలి, బాలగంగాధర్ తిలక్ ఊరిచివరి ఇల్లు, మల్లాది వెంకట కృష్ణమూర్తి గారిది స్టాలిన్, యండమూరి వీరేంద్రనాథ్ గారిది మిస్ట్, మధురాంతకం నరేంద్రది వెదురు పువ్వు, శిరశెట్టి కాంతారావు గారిది కంచి మేకలు, అల్లం శాస్త్రరావు గారిది నరమేధం, ఇంకా బషీర్ కథలు.
ఊరి చివరి.
తెలంగాణ ఆయనండి దేవులపల్లి కృష్ణమూర్తి గారని, ఈ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే మధ్యలో అదేదో విలేజ్ అండి, అద్భుతమైన కథలు రాశారు ఆయన. వీటన్నిటికంటే సి వేణు నవ్విన ధాన్యరాశి అని ఒక కథ అండి. ఆయన 1962లో రాశారు, ఇప్పుడు ఆయన లేరు. అది ఒక కుర్రోడు రాశాడని ఇప్పటికీ ఫీల్ అవుతాం. ఆయన 80 ఏటప్పుడు ఆ మధ్యప్పుడు పోయినట్టున్నారండి. అంత అద్భుతమైన కథ అండి. ఆ కథ చదివి నేను మీకు చూపిస్తాను, ఇది అయిపోయిన తర్వాత అద్భుతం అని రాశానండి ఆ మూల అక్కడ. ఏమండి, ఇలాంటివి నేను చదివేది ఇదండి. ఇప్పుడు ఈ కథలు వింటే ఈ లిస్ట్ విన్నారు కదా, దీన్ని బట్టి ఎలాంటివి చదువుతారో మీకు అర్థం.
ఇంకోటి మీరు ఇంకొక మంచి పని చేసింది ఏంటంటే వంశీకి నచ్చిన కథలు అని 2 సంపుటాలు వేశారు. దాంట్లో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ముందు మాటలో కూడా మీరు మెన్షన్ చేశారు, మామూలుగా ప్రసిద్ధమైన కథకులు చాలామంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఇష్టమైన పేర్లు ఎవరైతే చెప్పారో వాళ్ళ కథలు ఎవరివి దాంట్లో లేవు యాక్చువల్గా. చలం గారు కానీ బుచ్చిబాబు గారు కానీ లేవు.
అవునండి.
మీరు అది కాన్షియస్గా చెప్పినట్టు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఇంచేపు చెప్పిన కథల్లో కూడా ఒక జుజుమోరో తప్ప తక్కిన కూడా ఏమి ఉండుండవు నాకు తెలుసు.
మిగతావేమీ లేవు దాంట్లో, లేవు.
అవునండి,
కానీ వాటిల్లో కథకులు ఒక కథ రాసిన వాళ్ళు ఉన్నారు, ప్రాచుర్యం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి.
అవన్నీ రాయడమే కాకుండా ఆ వెనకాల మీరు ఒక 3-4 లైన్స్ రాశారు ప్రతిదానికి కూడా. అది that will give a very good perspective, అంటే ఆ కథ గురించి అది బాగుంది యాక్చువల్గా. అది రెండు
ఇంత చేస్తే వేరే అతనికి ఫోన్లో చెప్తే అతను రాశాడు, నేను రాయలేదండి. నేను రాస్తే నా లాంగ్వేజ్ వేరే. వేరే అతనికి ఈ కథలన్నీ సెలెక్ట్ చేసి అతనికి ఇచ్చి అది అతని భాషలో రాశాడండి. భావం నాదే, నాకు నచ్చిన కథ అతను పంపిస్తూ భావం నాదే, అతని భాషలో రాశాడండి. చూడండి, మీరు చదవండి, నేను రాసినట్టు ఉండదు.
ఏదైతే ఆ క్రిస్ప్గా 4 లైన్స్ రాశారు చూసారా, అది చక్కగా కథను పడుతుంది. అది కథలో ఉన్న భావం బాగా బాగా వచ్చింది. అదేమన్నా ఇంకో సంకలనం వేసే ప్రయత్నం ఏదన్నా ఉందా సార్?
నేను 2 సంకలనాలు వేశానండి. మూడోది వేద్దామని అతను అనుకుంటూ ఉంటగా వాడ్రేవు చిన్నవీరభద్రుడు గారు ఇంకొద్దులండి, ఈయనకి ఏదో వ్యాపారం అయిపోయిందని కూడా అనేవాళ్ళు ఉంటారు అనే మాట నాకు బాగా నచ్చింది ఆయన అన్నమాట. దాంతో ఆఫ్ చేశాను. లేకపోతే ఇంకా చాలా మంచి మంచి కథలు చదువుతూ ఉంటాం కదా.
ఇప్పుడు రాసే కథలు కూడా మీరు చదువుతారు కదా సార్ రెగ్యులర్? ఇప్పుడు వచ్చే పుస్తకాలు కూడా చదువుతారు మీరు?
అవునండి, మధురాంతకం నరేంద్ర రెడ్డి ఇప్పుడైనా కదా, ఆయన బెదిరిపు నాకు చాలా ఇష్టమైన కథ.
ఎప్పుడైనా కదా. ఎదుర్కొని
ఇప్పుడు శరణశెట్టి కాంతారావు గారు ఇప్పుడైనా కదా.
ఎప్పుడైనా కరెక్ట్ సార్. తర్వాత దీంట్లో మీరు అన్నీ రాస్తూ కథలు, నల్ల సుశీల అనే కథ ఉంది మీకు, మీరు రాసిన కథ నల్ల సుశీల కథ.
అవునండి.
సరే, నల్ల సుశీల కథలో మీరేం చెప్పారంటే ఇది ఎందుకు ఇష్టం అనేది నేను చెప్పను అన్నారు. అదేమన్నా చెప్పగలరా ఇంటర్వ్యూలో ఇప్పుడు?
అది ఎందుకు ఇష్టం అనేది ఇప్పుడు చెప్పను, కానీ 250 రూపాయలు ప్రైజ్ వచ్చిందే ఆ కథకే.
ఆ కథకు వచ్చింది అంటే
250 రూపాయలు ప్రైజ్ వచ్చి ఎవరో ఇది అది కాపీ కదా అని ఆంధ్రజ్యోతికి లెటర్ రాసేసరికి వాళ్ళు స్టాప్ చేసేసారు. ఆ తర్వాత అది అబద్ధమని తెలిసి మళ్ళీ వాళ్లే బాపు గారి బొమ్మతో పబ్లిష్ చేశారు ఆంధ్రజ్యోతి వాళ్ళు, నా నిజాయితీ గమనించి.
మళ్ళీ పబ్లిష్ చేశారు.
అది ఎందుకు రాశాను అనేది నాకు తెలియదు, కానీ అది నేను చూసింది, నేను ఎరిగింది, అది బట్టి చెప్పగలను.
ఒక ఇంట్రెస్టింగ్ అంటే మేము మాట్లాడుకునేటప్పుడు సరే వంశీ గారు నల్ల సుశీల కథ ఇక్కడికి మద్రాసుకు రాకముందు రాసింది కదా, తర్వాత ఆయన చాలా మంచి సినిమాలు తీశారు, పెద్ద పెద్ద సినిమాలు తీశారు. ఇప్పుడు వచ్చిన పసలపూడి కథలకి నల్ల సుశీల కథలకి స్టైల్లో కానీ ఆ రాసే మీరు కొంత గోదావరి సర్కాజం ఉంటుంది, కొన్ని డైలాగ్స్లో హ్యూమర్ ఉంటుంది, ఆ దృశ్యం చేయడం ఉంటుంది, ఆ చుట్టుపక్కల ఏమన్నా చేంజ్ ఉందా అని చూస్తాం. మాకేం చేంజ్ కనబడలేదు, ఇప్పుడు రాసిన స్టైలే.
అది నల్ల సుశీల కథ నేను తిరిగి రాసినట్లున్నానండి మళ్ళీ అనుకుంటాను, రాశాను.
మళ్ళీ రాశారా? అవునా?
కాబట్టి అప్పటికే ఇప్పటికే ఉంటుందండి. 16వ ఏటకి 56వ ఏటకి తేడాలు ఉంటాయి కదండి.
Right sir, okay. తర్వాత మీరు ఒక ఇంటర్వ్యూలో అమరావతి కథలు, మాల్గుడి కథలు మీకు ఇన్స్పిరేషన్ అని చెప్పారు.
అవునండి,
ఏ దాంట్లో నచ్చిన అంశాలు ఏమిటి మీకు తెలుసుకోవచ్చు?
అవి చాలా హృదయంగా ఉండవే, నచ్చినాయి అంటూ పనిగట్టుకుని ఏమీ లేదండి. నాకు చాలా అద్భుతంగా ఫీల్ అయినప్పుడు అమరావతి కథలు ఎప్పుడో చదివాను. ఆంధ్రజ్యోతిలో ఆఖరి పేజీలో ఉండేదండి అమరావతి కథ, ఒకే ఒక పేజీ కథ అది. పురాణ సుబ్రహ్మణ్య శర్మ గారు ఎడిటర్గా ఉన్నప్పుడు ఆఖరి పేజీ కథ అండి. బొమ్మ అది ఏముండే కాదు, నాకు గుర్తు లేదండి, ఒకే ఒక పేజీ.
బొమ్మ కూడా ఉండేది.
అలాగే మాల్గుడి నేను టీవీలో చూడడమే, బ్లాక్ అండ్ వైట్లో టీవీలో, అప్పుడు ఇంకా కలర్ రాలేదనుకుంటాను. ఫస్ట్ కథ హీరో అనే కథ మొట్టమొదటి కథ వాళ్ళు టెలికాస్ట్ చేసిన కథ అండి. అది చూసి అద్భుతంగా థ్రిల్ అంత కాదు. అతను సినిమా డైరెక్టర్నేమో అతను అది ఎలా తీశారు ఏంటి, బెంగళూరు దగ్గర దగ్గరలో తీశారు శంకర్నాగ్ అనేసి తెలిసిందండి. శంకర్నాగ్ కూడా నాకు తెలుసు. వాళ్ళ ప్రొడక్షన్ మేనేజర్ చెప్పాడు, అసలు ఆ విలేజ్ అదంతా కూడా మేము క్రియేట్ చేసిందండి
మొత్తం సెట్టింగ్.
అని, చాలా అద్భుతంగా చేశారని అనిపించిందండి. ఇలాంటివి అడిగాను డీటెయిల్స్, ప్రొడక్షన్ డీటెయిల్స్ ఏమని. కథ చాలా అద్భుతంగా ఉంది చూస్తుంటే,
తర్వాత మీరు అల్లం శేషగిరిరావు గారి రచనలు అంటే కూడా మీరు చాలా ఇష్టం అంటారు.
చాలా ఇష్టం అండి.
దాంట్లో నచ్చిన అంశాలు ఏంటి మీరు? అల్లం శేషగిరిరావు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా ఆయన కథలు, నేపథ్యం అది.
ఆయనతో నేను మాట్లాడినట్టు కూడా గుర్తండి. ఉత్తరాలు కూడా రాశాను ఆయనకి, ఆయన జవాబు రాశారు.
అల్లం శేషగిరి.
ఆయన చాలా అద్భుతమైన టేస్ట్ అండి అయింది. ఆయన రైల్వేలో పనిచేసేవారు అనుకుంటాను.
రైల్వేలో పనిచేస్తారు.
ఆయన అంత అబ్జర్వేషన్ అండి, ఆయన అబ్జర్వేషన్ నాకు చాలా ఇష్టం. పురాణ సుబ్రహ్మణ్య శర్మ గారి ముందు మాటలో కూడా అదే మాట రాశారు.
ఆయన చీకటి కథ రాయడానికి ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఎక్కడో రాశారండి, చదివారండి.
హ్మ్. హ్మ్.
నాకు చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. అలాగే నాకు ఇష్టమైన సత్యజిత్ రే అంటే ఆయనకు కూడా చాలా ఇష్టం, ఇంత అంతగా అంత ఇష్టం అండి ఆయనకి చాలా. ఆయన సత్యజిత్ రే పోయినప్పుడు కూడా ఒక అద్భుతమైన ఆర్టికల్ రాశారు, మీ దగ్గర ఉందో లేదో అది, నా దగ్గర ఉంది.
లేదు లేదు లేదు, చదవలే. హ్మ్.
ఇవన్నీ నన్ను చాలా ఇంప్రెస్ చేసేయండి.
హ్మ్.
అల్లం శాస్త్రి గారి ప్రతి కథ నాకు ఇష్టమే. అందరూ వరుడు గురించి గొప్ప చెప్తారు, చీకటి గురించి కూడా చెప్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నేను అన్నీ నాకు బాగానే ఉంటాయి.
<chuckles> హ్మ్.
ఆయన చాలా తక్కువ రాశారు, అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. చాలా తక్కువ రాశారు.
నన్ను ఎవరో టెలిఫిలిం చేయడానికి కూడా అప్రోచ్ చేయరండి. చీకటి మొత్తం అంతా చీకటేనండి, తీయాలంటే మొత్తం చీకటే.
హ్మ్. ఆ!
ఇప్పుడు టీవీలో మొత్తం చీకటిగా ఉంటే ఎలా ఉంటుంది అదేదో అనిపించి మొత్తం మీద వాళ్ళు మళ్ళీ నన్ను కాంటాక్ట్ చేయలే ఆ విధంగా, లేకపోతే చేద్దునేమో ఏమో తెలియదు.
హ్మ్. మీరే చేద్దురు అది.
అంటే అంత ఇష్టం నాకు ఆ కథ అంటే.
ఆ!
ఆయన కథలు అన్నీ ఇష్టమే, ఇది మరీ ఇష్టం.
హ్మ్. Nice. Nice. Okay. మీరు రాసిన కథలు చదువుతుంటే చాలా చోట్ల చలంగారి ప్రస్తావన వస్తుంది, అలానే అరుణాచలం ప్రస్తావన వస్తుంది.
అవునండి.
ఎలా మొదలైంది ఈ ప్రయాణం మీది?
నా చిన్నప్పుడు పసలపూడి లైబ్రరీలోనే చలంగారి సాహిత్యం ఆల్మోస్ట్ చదివేశానండి. ఆ తర్వాత మద్రాసు వెళ్ళాక చలం స్టేషన్ పంపు కథలు ఇలాగే ఎమెస్కో వాళ్ళ పాకెట్ బుక్స్లో మళ్ళీ వేసినప్పుడు మళ్ళీ చదివాను. మైదానం ఇవన్నీ, దైవమిచ్చిన భార్య ఇవన్నీ వేశారండి ఎమెస్కో పాకెట్ బుక్స్లో.
హ్మ్.
నాకు భీములు అంటే ఇష్టం అండి. చలంగారు దైవమిచ్చిన భార్య మొత్తం భీమిలి బ్యాక్డ్రాప్లో రాశారు. ఆయన అక్కడ ఉంది చాలా తక్కువ టైం అట.
హ్మ్.
అంతేకాకుండా అలాగా నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిన మనిషి. ఒక పత్రికకి ఒక నవల పంపించానండి. ఎప్పుడు 76లో మద్రాసు వెళ్ళిన కొత్తలో ఆ పత్రిక ఆఫీస్కి వెళ్ళాను, జ్యోతి మంత్లీ అండి.
హ్మ్.
వెళితే ఆ పత్రిక వాళ్ళు రిజెక్ట్ చేశారు ఆ నవల్ని. ఆ మూల ఒక వాక్యం ఉందండి, మరో చలం అని రిజెక్ట్ చేశారు. అది చూసి థ్రిల్ అయిపోయాను నేను. రిజెక్ట్ చేస్తే చేశారు, నన్ను చలంతో పోల్చారు ఈయన.
అంటే నవల కథాంశం ఏంటి sir? What is the basic కథ ఏమిటిదండి?
నాకు చాలా ప్రాణమిత్రుడండి.
హ్మ్.
ఒక అమ్మాయిని అప్రోచ్ అవుతూ ఉండేవాడు
హ్మ్.
అతను
హ్మ్.
జీవితకాలం అంతా.
ఆ!
బట్ ఆ అమ్మాయికి పెళ్ళి గిళ్ళి అన్నీ అయిపోయినాయండి. ఆ తర్వాత ఒకనొక రోజున అతను చచ్చిపోయాడు. ఆ అమ్మాయికి ఆ విషయం తెలిసి, అరే నన్ను అతను అప్రోచ్ చేయడం సంగతి నాకు తెలుసుంటే ఎంత బాగుండేది అని ఫీల్ అయిందండి.
హ్మ్. ఎవరు రాశారా మరో చలం అని అక్కడ పక్కన దాన్ని?
ఆయన నాకు జీవితకాలం అంతా నాకు సన్నిహితంగానే ఇప్పటికీ అలాగే ఉన్నారండి ఆయన. ఆయన పేరు వేమూరి సత్యనారాయణ.
ఆ! వేమూరి సత్యనారాయణ గారు. Okay. Right. ఆ!
ఆ రిజెక్ట్ చేసిన మనిషి నేను ఆ పుస్తకం పట్టుకుని వెళ్ళిపోతుంటే
హ్మ్. హ్మ్.
ఆ ఊరు నుంచి వచ్చావా అని అడిగాడు ఆయన.
హ్మ్.
లేదండి ఇక్కడే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేద్దామని వచ్చానండి అన్న.
హ్మ్.
నేను ప్రెస్కి వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా అన్నాడు. అదే ఫస్ట్ టైం కలిసినప్పుడే.
ఆ!
సరే అన్న.
ఆ!
ఇద్దరం కలిసి మాంబళం బస్ స్టాప్కి వచ్చి, బస్ స్టాండ్కి వచ్చి డబుల్ డెక్కర్ ఎక్కేవాడిని ఫస్ట్ టైం నా లైఫ్లో.
హ్మ్.
ఆనాడు పరిచయం మనిషి ఇప్పటికీ కూడా నాకు సన్నిహితుడే.
హ్మ్.
ఆయనే నన్ను డైరెక్టర్ చేసింది కూడా ఫ్యూచర్లో, తర్వాత తర్వాత కాలంలో వేమూరి సత్యనారాయణ గారు.
ఆ! హ్మ్.
ఆ తర్వాత ఆయన వాళ్ళ ఊర్లో
ఆ!
బస్సు దిగి ఒక 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, 3 కిలోమీటర్లు.
హ్మ్.
ఆ ఒక ఇన్సిడెంట్ చెప్తే నేను ఒక కథ రాశాను, ఆనాటి వానచినుకులు అని.
కరెక్ట్.
తిరిగి మళ్ళా ఆయన చాలా కాలం తర్వాత అది ఒక సంకలనం వేశాను ఆనాటి వాంఛనికుల పేరుతో.
అవును.
ఆయన మళ్ళీ ఆనాటి వానచినుకులు అనే టైటిల్ చాలామంది రైటర్స్కి ఇస్తూ కథ రాయించాడు అందరితో.
చాలా మంది
రాయించి మొట్టమొదటి కథ నేను రాసిన కథ వేసేయండి ఆయన.
ఓహో! ఇది ఆయన రాయించిన కథ కాదు. మొదటి ఓహ్!
అది నాతో ఆయన రాయించిన ఇది నాది పబ్లిష్ అయింది ఆల్రెడీ.
ఇది మీరు రాసింది.
ఆనాటి వాంఛనికుల పేరుతో పుస్తకం కూడా వచ్చింది, సంకలనం.
ఆ! ఆ! చెప్పారు మీరు. అవును.
మళ్ళా ఇది ఆయనకే అంకితం ఇచ్చాను, ఆయనకి వేమూరి బలరాం గారికి, స్వాతి ఎడిటర్ గారికి. ఆ తర్వాత ఆయన అదే పేరుతో నాది బాపు గారి బొమ్మ, నాకు వేరే ఎవరో ఆర్టిస్ట్తో బొమ్మ ఎంచుకుని మళ్ళీ ఎంతమంది కథలు ఆనాటి వాంఛనికులు టైటిల్ ఇచ్చి రాయించారే అవన్నీ కలిసి ఒక సంకలనం వేశారండి.
ఆ! ఆ! ఆ!
మొట్టమొదటి కథ నాదే ఉంది మళ్ళీ అందులో కూడా.
దాంట్లో. ఆ!
ఇది
అది ఈ సంకలనంలో ఉంది కదా! ఆకుపచ్చని దాంట్లో. హ్మ్. అదే మీరు అరుణాచలం కనెక్షన్ దాని గురించి చెప్తున్నారు మీరు. హ్మ్. వేమూరి సత్యనారాయణ గారిని కలిశారు.
ఈ అరుణాచలం అనేది వేరే కథ అండి. అది ఎలా అంటే మా ఏడిద నాగేశ్వరరావు గారు,
హ్మ్. హ్మ్.
నేను ఆయనకు వాళ్ళ కంపెనీలో నేను అన్ని సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశానండి. నేను డైరెక్టర్ అయ్యే వరకు, డైరెక్టర్ అయింది కూడా నా రెండో సినిమా అండి. ఫస్ట్ సినిమా ఆయన కాదు, వేమూరి సత్యనారాయణ గారు నన్ను డైరెక్టర్ చేశారన్నారు కదా, మంచుపల్లకి దాని పేరు.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఫిల్మ్ సితారండి, వేమూరి సత్యనారాయణ మన ఏడిద నాగేశ్వరరావు గారు.
ఏడున్నాయి కళాపూర్ణ. హ్మ్.
ఆయనకు ఒక ఫ్రెండ్ ఉండేవాడండి, క్లాస్మేట్స్, ఒరే అంటే ఒరే అనుకునే ఫ్రెండ్స్, ఎప్పుడు తిట్టుకుంటూ ఉండేవారండి.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రెండే ఎక్కువ తిట్టేవాడు మా నాగేశ్వరరావు గారిని.
ఆహా!
ఆయన కాకినాడ బ్రిటిష్ ఎంబసీలో అక్కడ పనిచేసేవారు మద్రాసులో.
హ్మ్.
ఆయన పేరు వజీర్ రహమాన్, చలంగారు అల్లుడండి ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయనకు పరిచయం చేశారండి నన్ను.
హ్మ్.
ఒరే రహమాన్, ఈ కుర్రోడు చలంగారు అంటే చాలా ఇష్టం అంటే ఆయన నా దగ్గరికి వచ్చి ఎందుకు ఇష్టం అని అడిగారండి.
హ్మ్.
నాకు ఎందుకు ఇష్టం అని నోటికొచ్చింది మాట్లాడాను.
<chuckles>
నా భుజం మీద చేసి రేపు మా ఇంటికి రా అన్నారు. అప్పటి నుంచి ఆయన గురువు అయిపోయాడు.
అప్పుడు ఎంత ఏజ్ మీకు?
చాలా తక్కువ అండి, నేను వచ్చిన కొత్తలో ఇదంతా 19.
కొత్తలో అంటే ఒక 18, 19 ఏళ్ళు అంటే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయన వెస్ట్రన్ మ్యూజిక్ గురించి, వెస్ట్రన్ సాహిత్యం గురించి అద్భుతంగా మాట్లాడేవాడండి ఆయన. చాలా వరకు అర్థమయ్యేది కాదు నాకు అదే సంగతి. నన్ను మొట్టమొదటి ఇంగ్లీష్ సినిమా చూపించింది ఆయనే. నాకు
ఓకే. అప్పటిదాకా ఇంగ్లీష్ సినిమా చూడలే.
ఇంగ్లీష్ సినిమాలో చూసానేమో తెలియదు కానీ అద్భుతంగా చూపించి నాకు ఎక్స్ప్లెయిన్ చేసేవాడు ఆయన.
ఆ!
అప్పుడే ఫిల్మోత్సవం జరిగిందండి మద్రాసులో 76, 77 ప్రాంతాల్లో. ఆయన రాజ్దూత్ మోటార్ సైకిల్ వెనకాల ఎక్కించుకున్నాను, ఆ థియేటర్లు తిప్పేవారండి ఆయన, తిప్పి సినిమాలు చూపించింది.
హ్మ్.
అప్పుడు ఆయన చలంగారి గురించి అది రకరకాలుగా రకరకాలు చెప్తుంటే ఆ పుస్తకాలలో మళ్ళీ మళ్ళీ చాలా వరకు చదివేసినయే, మళ్ళీ ఈయన చెప్తుంటే మళ్ళీ ఇది వేరే విధంగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన కవిగా చలవనే ఒక సంకలనం
హ్మ్.
ఆయన చేశారు. ఆయన రాసిన సంకలనాన్ని పేరు అది, ఎవరు, వజీర్ రహమాన్ గారు. ఇలా బాగా అటాచ్ అయిపోయిన తర్వాత ఒకనొక రోజుని నేను చలంగారి దగ్గరికి వెళ్తానండి తిరువన్నామలై అని అన్న. అక్కడికి వెళ్ళి ఒక రోజు ఉండాల్సిన వాడిని 4 రోజులు 5 రోజులు ఉండిపోయాను అక్కడ. ఆ టైంలో రమణాశ్రమానికి కూడా, రమణాశ్రమం దాటి చలంగారి ఆశ్రమానికి రావాలి, అలా రమణాశ్రమానికి వెళ్ళారండి.
హ్మ్.
ఇదంతా ఇప్పుడు 77.
హ్మ్.
చలంగారిని అంతా నాన్నగారు అంటారు, నేను నాన్నగారిని పిలిచేవాడిని. నేను వెళ్ళిపోతుంటే ఆయనకు మాట వచ్చేది కదా అప్పటికే. చిక్కాల కృష్ణారావు గారు ఆయన చెప్పింది ఆయన అర్థం చేసుకుని మనకి ట్రాన్స్లేట్ చేసేవారు.
అరే!
ఆయన సైకిల్ని అర్థం చేసుకుని, నాన్నగారు మళ్ళీ ఎప్పుడు వస్తామని అడుగుతున్నారు, ఆయన రాశారండి, మనవాడు మళ్ళీ ఎప్పుడు వస్తాడో కనుక్కోండి అని అడుగుతున్నారు.
ఆ! హ్మ్. ఆ!
అంటే నాకు ఇది అప్రస్తుతమో ఏమో తెలియదు, మనం ఎవరినైనా ఇష్టపడితే దగ్గరికి వెళ్ళకూడదండి, వెళితే అయిష్టత ఏర్పడవచ్చు.
హ్మ్.
కానీ చలంగారిని ఏమి ఇష్టపడి వచ్చానో దానికి ఆయనతో గడిపాక 10 రెట్లు ఇష్టం పెరిగిందండి. అరకుని ఏ విధంగా ఊహించుకుని అరకు వ్యాలీ వెళ్ళానో 10 రెట్లు ఇష్టమైందండి అరకు మీద నాకు ఇష్టం. ఇలా చాలా తక్కువ అండి లైఫ్లో జరిగినాయి. అలాగా అంత ఇష్టపడిపోయిన నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎప్పుడు చలంగారి దగ్గరికి వెళదామని అనుకుంటున్నానండి. అనుకుంటూ ఉండగా ఈ లోపు తెలిసిన వార్త ఏంటంటే ఆయన చనిపోయారు.
హ్మ్.
ఆ విధంగా ఆ తర్వాత చాలాసార్లు నేను తిరువణ్ణామలై వెళ్ళాను.
హ్మ్.
పోను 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 తర్వాత కాలంలో ఇళయరాజా గారు కూడా ఎక్కువ వెళ్ళేవాడిని తిరువణ్ణామలై.
హ్మ్. ఇద్దరు కలిసారు.
అదే రమణాశ్రమానికి వెళ్ళేవాడిని. ఇంకా చలంగారి ఆశ్రమం లేదు కదా పోను పోను,
హ్మ్. సో, చలం గారితో మొదలైంది ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఇంకా అలా కంటిన్యూ అవుతుంది స్టిల్.
వెళ్ళడం.
ఇప్పటికి
ఆల్‌మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్తారనుకుంటా కదా మీరు?
అవకాశం వచ్చినప్పుడల్లా వెళ్తానండి.
అవకాశం వచ్చినప్పుడల్లా వెళ్తారు.
ఎంత అవకాశం ఉంటే అంత అప్పుడే వెళ్తూ ఉంటాను.
ఆ! సార్, మీరు రాసే కథలన్నిట్లో టైటిల్స్ కూడా క్యారెక్టర్ పేర్లే ఉంటాయి ఎక్కువ. అంటే ఆ మనిషి జీవితాన్ని గురించే మెయిన్ థీమ్‌గా రాస్తారు మీరు. వాటిలో చాలా డీటెయిల్డ్‌గా అనాలిసిస్ ఉంటుంది. కానీ మీరేమో ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, దూరంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇప్పుడు కూడా ఎక్కడో హైదరాబాద్‌కి దూరంగా ఉంటున్నారు. అంటే ఇంతమంది గురించి రకరకాల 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 మనుషుల గురించి రాస్తారు మీరు.
తెలియదు. కానీ ఇంతే నా లైఫ్, నా జీవితం, నా స్టైల్ ఇంతే. బట్ ఇదంతా అబ్జర్వ్ చేసిన దాంట్లోంచి వచ్చింది.
అబ్జర్వ్ చేసిందండి.
ప్రతి పాత్రకి ఒక పేరు పెట్టేస్తారు, పేరు ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్పాలంటే పలానా రాఘవరావు గారి అరుగు మీద పడుకున్న సుశీలమ్మ గారు అంటే ఇంక్లూడింగ్ ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి అంటే ఆ గోదావరి చుట్టుపక్కల ప్రతి గ్రామం గురించి డీటెయిల్గా రాస్తారు. దాన్ని బట్టి మీరు చాలా చాలా అవిడ్ ట్రావెలరు, ఎప్పుడు ట్రావెల్లోనే ఉంటారు అని ఊహించుకునేవాళ్ళం సార్. అంటే అంత డీటెయిల్గా రాయాలంటే ప్రతి అణువణువు తెలిసినట్టు రాస్తారు మీరు.
తెలిసిందే రాస్తానండి.
తెలిసి అదే అణు అణు తెలిసే రాస్తారు, కల్పించి రాయాలి.
ఆహా, నేను ఏది కల్పించి రాయను, కల్పించి రాస్తే మీకు తెలిసిపోద్ది, అన్నీ తెలుసున్నాయే. మీరు చాలామంది కొన్ని కథలు చదివి వాళ్ళు మా ఊరు వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే అది రాఘవరావు గారు ఇల్లే, మీరు రాఘవరావు అన్నారు కదా, ఆ సుశీలమ్మన్నారు వాళ్ళిల్లే, అంత అంత క్లియర్గా ఉంటుందండి, అంత నిజంగా ఉంటుంది, అన్నీ వాస్తవాలే, ఎక్కడ కల్పన అనేది ఉండదు. మా ఊర్లో పలానా వీధిలో రాజేశ్వర స్వామి గుడి ఉంది అంటే మీరు వెళ్తే అక్కడ నిజంగా రాజేశ్వర స్వామి గుడి నేను ఎలా అయితే వర్ణించినా అదే రంగులతో అలాగే ఉంటుందండి.